మీరు athiest అని విన్నాను.
athiest కాదండి, నేను నాస్తికుని.
రెండు ఒకటే కదండి.
రెండు ఒకటి ఎట్లయితే అండి, ఏథిస్టులు ఫారిన్ కంట్రీస్లో ఉంటారు, నాస్తికులు మన ఇండియాలో ఉంటారు.
వావ్! మీ డెఫినేషన్లో నాస్తికుడు అంటే ఏంటి?
మంచి ప్రశ్న అండి. నేను చాలా ఇంటర్వ్యూలు ఇచ్చాను, ఎవ్వరు ఇలాంటి ప్రశ్న అడగలేదు. మేము గుళ్ళకి మసీదులకి వెళ్ళమండి.
అంటే చర్చిలకైతే?
చర్చికి వెళ్ళడం ఏంటండి, మేము అసలు దేవుళ్ళనే నమ్మం.
ఎప్పటి నుంచి ఇలా?
చిన్నప్పటి నుండి మీలాగే నేను దేవుళ్ళని నమ్మడం, ఒక మూర్ఖులా ప్రవర్తించేవాడినండి. కానీ పోయిన సంవత్సరం నేను మా ఫ్రెండ్స్ కలిసి గోవా టూర్కి వెళ్ళామండి. ఆ టూర్లో కొంచెం తాగిన తర్వాత డ్రైవింగ్ చేశాడు వాడు. పెద్ద యాక్సిడెంట్ అయింది. అందులో ఇద్దరు చనిపోయారండి. అప్పటి నుండి నాస్తికునయ్యాను నేను.
మరి మీకేం కాలేదా?
దేవుని దయ వల్ల నాకేం కాలేదండి.
మీ పేరేంటి సార్?
ఆశీర్వాదం అండి.
ఇదేదో గోధుమ పిండిలో ఉంది.
గోధుమ పిండి శనగపిండి ఏంటండి, ఎన్నో ఏళ్ళు మా పేరెంట్స్ ప్రయత్నించిన పుట్టలేదని చెప్పి ఒక బాబా దగ్గరికి వెళ్ళి మొక్కారండి.
ఓకే.
ఆ బాబా ఆశీర్వాదం వల్ల నేను పుట్టానని చెప్పి ఆశీర్వాదం అని పేరు పెట్టారు.
బాబా గారు.
మహిమల గల బాబా,
కానీ మీరు నాస్తికులు.
ప్యూర్ నాస్తికుణ్ణి నేను.